హిందూపురం టీడీపీకి మొదటి నుంచి కంచుకోట. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇక్కడ తెలుగుదేశం హవా కొనసాగుతోంది. ఇక్కడి నుంచి నందమూరి తారకరామారావు, నందమూరి హరికృష్ణలు ప్రాతినిధ్యం వహించారు. ysrcp ఆవిర్భావం, రాష్ట్ర విభజన తర్వాత హిందూపురం రాజకీయాలు చాలా మారిపోయాయి. అక్కడి నుంచి నందమూరి బాలయ్యను టీడీపీ రంగంలోకి దించగా వరుసగా రెండుసార్లు గెలిచారు. ఇటు ysrcp రెండువేల పద్నాలుగు, రెండువేల పంతొమ్మిదిలో నుంచి అభ్యర్థుల్ని మార్చినా ఫలితం దక్కలేదు. హిందూపురంలో రెండువేల పద్నాలుగు ఎన్నికల్లో నవీన్ నిశ్చల్ పోటీ చేసి బాలయ్య చేతిలో ఓడిపోయారు. రెండువేల పంతొమ్మిదిలో మళ్లీ అభ్యర్థిని మార్చేసిన అధిష్టానం మాజీ పోలీసు అధికారి ఇక్బాల్ను పార్టీలో చేర్చుకుని పోటీ చేయించినా పరాజయం తప్పలేదు. వచ్చే ఎన్నికల కోసం ముందే ప్లాన్ అమలు చేసుకుని ఇక్బాల్కు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ప్రాధాన్యమిచ్చింది. కానీ ఇక్బాల్ తరచూ వివాదాల్లో చిక్కుకున్నారు. సొంత పార్టీలోనే వ్యతిరేక వర్గం మొదలైంది. చౌళూరు రామకృష్ణారెడ్డి హత్య వ్యవహారం కూడా ఇక్బాలుకు తలనొప్పిగా మారింది. హిందూపురం ysrcpలో మొత్తం మూడు గ్రూపులుగా విడిపోయారనే టాక్ బలంగా వినిపించింది. ఈ క్రమంలోనే ysrcp మహిళా అభ్యర్థి వైపు మొగ్గుచూపింది. దీపికకు అవకాశమిచ్చింది. అయితే దీపిక ఎంపిక వెనుక రాజకీయ సమీకరణాలు ఉన్నాయనే చెప్పొచ్చు. ఇప్పటికే బాలకృష్ణ రెండుసార్లు విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టాలని పట్టుదలతో ఉన్నారు. వైసీపీలో గ్రూపు రాజకీయాలు నడుస్తున్నాయి. నవీన్ నిశ్చల్, ఎమ్మెల్సీ ఇక్బాల్తో పాటుగా దివంగత నేత చౌళూరు రామకృష్ణారెడ్డి కుటుంబం టికెట్టు రేసులో నిలిచాయి. దీంతో వ్యూహాత్మకంగా జగన్ దీపికను తెరపైకి తీసుకొచ్చారు. పార్టీ సీనియర్ నేత, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సిఫార్సుల మేరకే ys jagan ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. హిందూపురం నియోజకవర్గంలో ఇప్పటివరకు మహిళా అభ్యర్థులెవరూ పోటీ చేయలేదు. ఏ పార్టీ కూడా ఓ మహిళా నాయకురాలిని తమ అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలపలేదు. దీన్ని దృష్టిలో ఉంచుకొని వైసీపీ దీపికను ఎంపిక చేసినట్టు చెబుతున్నారు. నియోజకవర్గంలో పెద్దగా ఎవరికీ తెలియని దీపికారెడ్డిని నిలబెట్టడమంటే సాహసమనే అనుకోవాలి. అది కూడా బాలకృష్ణ లాంటి మాస్ లీడర్పై. కానీ జగన్ ఆ రిస్క్ తీసుకున్నారు. దీపిక కురుబ సామాజిక వర్గం కాగా భర్త రెడ్డి సామాజిక వర్గం. ఈ నిర్ణయంతో ఈ రెండు కులాలకు దగ్గర కావొచ్చన్న ప్లాన్తో దీపికకు హిందూపురం బాధ్యతలు అప్పగించారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హిందూపురంలో మకాం వేసి వైసీపీ అభ్యర్థి దీపికను గెలిపించుకోటానికి వ్యూహాలు సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తోంది. దీపిక బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీరుగా పనిచేసేవారు. వైసీపీ నాయకుడు వేమిరెడ్డిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వేమిరెడ్డిది హిందూపురం మండలం బుడ్డంపల్లి గ్రామం కావటంతో వేమిరెడ్డికి నియోజకవర్గ ప్రజలతో సంబంధాలు ఉన్నాయి. వేమిరెడ్డి మొదటి నుంచి వైఎస్సార్కు ఫాలోవర్గా ఉండేవారు. ఆ తర్వాత వైఎస్ జగన్కు ఫాలోవర్గా మారారు. బెంగళూరులో వ్యాపారాలు చేస్తుంటారు. దాంతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబంతో కూడా పరిచయాలు ఉన్నాయి. వ్యాపార సంబంధాలు ఉండటం వల్ల పెద్దిరెడ్డికి బాగా దగ్గరగా ఉంటారు. దీపిక తల్లిదండ్రులు కురుబ సామాజిక వర్గానికి చెందినవారు. అంటే బీసీ వర్గం వారు.
ఎలాగైనా రెండువేల పద్నాలుగు ఎన్నికల్లో బాలకృష్ణను ఓడించాలనే పట్టుదలతో ys jagan ఈమెను రంగంలోకి దించారు. ఇన్నాళ్లూ రెండు వర్గాలుగా కొట్లాడుకున్న నవీన్, ఇక్బాల్ ఇప్పుడు దీపిక తెరపైకి రావటంతో ఇద్దరం ఒకటిగా పనిచేస్తామని చెబుతున్నట్టు తెలుస్తోంది. కానీ సీఎం జగన్ మాత్రం పెద్దిరెడ్డి వ్యూహానికే పచ్చజెండా ఊపుతున్నారు. దీపిక హిందూపురంలోని బీసీ సామాజిక వర్గానికి చెందిన మహిళ కావటం, ఆమె భర్త రెడ్డి సామాజిక వర్గానికి చెందటంతో రెండు వర్గాల ఓట్లతో టీడీపీకి బ్రేకులు వేయొచ్చని అంచనా వేస్తోంది బీజేపీ.